నమస్తే K twenty four news. Koheda మండల పరిషత్తుపై కాషాయ జెండా ఎగరాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. మండలంలోని మెజార్టీ సర్పంచులు, వార్డు మెంబర్స్ బీజేపీ కైవసం చేసుకునేలా ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని ఆయన ఆకాంక్షించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి పార్లమెంట్లో కోహెడ మండలాన్ని గిఫ్ట్గా అందించాలన్నది లక్ష్యంగా పెట్టుకుని పనిచేయాలని ఆయన సూచించారు.
నాయకులు ఖమ్మం వెంకటేశం గారు, సీసీపల్లి ఎంపీటీసీ బాపిరెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు మన సీనియర్ డైరెక్టర్, ఇంజపల్లి ఎంపీటీసీ సభ్యులు మాజీ సురేందర్ గారు, రామచంద్రపురం మాజీ సర్పంచ్ లక్ష్మణ్ గారు, ఏడుగొట్టపల్లి మాజీ సర్పంచ్ శంకర్ గారు, ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, కోహెడ మండల సమావేశం అంటేనే మంచిగా కడుపు నిండినట్టుంటుంది. హాలు నిండా మంది, వారు పాల్గొనేటువంటి విధానం, మాట్లాడేటువంటి విధానం బట్టి ఎప్పుడు కానీ సంతోషం. ఎప్పుడైనా వెళ్తీగా పోయింది లేదు, ఎన్నడూ కూడా తక్కువ మంది వచ్చారు, సమావేశం పర్పస్ నెరవేరలేదు అన్నది అయితే లేదు. అంత మంచి మండల పార్టీ కార్యకర్తల్ని తన పిల్లల్లాగా ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ ఈ మండలాన్ని ఈ స్థాయి వరకు తీసుకొచ్చినటువంటి మన ఖమ్మం వెంకటేశం గారికి హృదయపూర్వకంగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఎంత ఓపిక ఉంటే ఒక సంఘం నిలబడుతుంది, ఎంత నిబద్ధత ఉంటే, ఎంత ముందు చూపు ఉంటే ఒక కుటుంబం మంచి పద్ధతుల్లో ముందుకు పోతుంది అనేది మనం దాన్ని దాని వెనుక ఉన్న శ్రమను గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అదే పరంపరను, అదే మరి పనిని మన రమేష్ గారు కూడా కొనసాగిస్తున్నట్టే ఇప్పుడు భావించవలసి వస్తుంది. ఎందుకంటే అది అంతే సంఖ్యలో తక్కువేం లేదు. పాత ఆయన పోయి కొత్త ఆయన వచ్చినా కూడా అదే స్థాయిలో మన నాయకుల యొక్క ప్రజెంటేషన్, మీ యొక్క హాజరును బట్టి చూస్తే రమేష్ గారు కూడా మరింత సక్సెస్ కావాలని కోరుతూ, ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలంటే మన పెద్దలందరూ కూడా ఎట్లా వ్యూహం ఉండాలి, స్థానికంగా నాయకుడు ఎట్లా ఉండాలి, స్థానిక నాయకుడు నిలబడేటువంటి అభ్యర్థి మీదనే ఫిఫ్టీ పర్సెంట్ ఆ ఓటింగ్ ప్యాటర్న్ ఓట్లు. నేను ముందుగా ఈ డౌట్స్ అన్నిటికీ క్లారిఫై చేయడానికి సభాముఖంగా మీ అందరూ కూడా ఒక మాట మనవి చేస్తున్నాను. ఐదు సంవత్సరాలు మొదటిసారి బండి సంజయ్ కుమార్ గారు ఎంపీ ఎంపీగా ఉన్నారు.
సరే, అప్పుడున్నటువంటి ప్రభుత్వం మనకు రావాల్సినటువంటి నిధులను కానీ మనకు అనేకమైనటువంటి ఆటంకాలు, ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రజా సంగ్రామ యాత్ర కానీ ఇతర కార్యక్రమాలు అనేక సందర్భాల్లో కంట్లో పెట్టుకొని మనల్ని వెంటాడి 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 మన అభివృద్ధిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసింది. రెండోసారి మన సంజయ్ గారు ఎంపీ గెలిచిన తర్వాత మన పార్టీ కేంద్ర నాయకత్వం ఆయనకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యత ఇచ్చి ఆయన ఒక పెద్ద మరి ముందు చూపుతో ఒక గురుతరమైనటువంటి బాధ్యతను ఇచ్చి ఈ ప్రాంతంలో బీజేపీ కరీంనగర్ పార్లమెంట్లో బీజేపీ అజేయమైనటువంటి శక్తిగా తెలంగాణలో తనకున్నటువంటి చరిష్మాతో ఒక విజయ పదం వైపు నడిపించాలనే ముందు చూపుతో వారికి బాధ్యత ఇచ్చింది. ఈ సంవత్సర కాలంగా మనం చూస్తున్నాం, గత ఐదు సంవత్సరాలకు ఇప్పటికీ అనేకమైనటువంటి తేడా ఉంది. మౌలికంగా, రాజకీయంగా అనేక పద్ధతుల్లో మనం ఒక సంవత్సరంలోనే రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు వందల కోట్ల రూపాయల గల గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం బండి సంజయ్ కుమార్ గారు నిధులు కేటాయిస్తే మనం అభివృద్ధి చేసుకుంటున్నాం. కానీ ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న సందర్భంగా ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయినాయి, ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి. ఎప్పుడైనా మీ ఎన్నికలు రావాలి, మీ ఎన్నికలు రావాలి, మీరు గెలవాలి, మీరు గెలవాలని ఇన్ని రోజులు వాళ్ళు మాట్లాడుతున్నది దానికి సమయం దగ్గర పడి మన లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్న సందర్భంలో ఆయన ప్రత్యేకంగా ఒక మాట చెప్పాడు. ఢిల్లీ నుంచి ఎన్ని వందలు వేల కోట్లు తీసుకొచ్చినా గ్రామాలలో గ్రామ అధ్యక్షుడిగా అంటే సర్పంచ్గా మన పార్టీ వాడు లేకపోతే, ఎంపీటీసీగా మన పార్టీ వాళ్ళు లేకపోతే, మండల పరిషత్ అధ్యక్షుడిగా మన పార్టీ వాళ్ళు లేకపోతే, జెడ్పీటీసీ మన పార్టీ వాళ్ళు లేకపోతే, జిల్లా పరిషత్ చైర్మన్ మన పార్టీ వాళ్ళు లేకపోతే, ఎంత కష్టపడి మనకు విపరీతమైనటువంటి ఫండ్స్ తీసుకొచ్చేటువంటి అవకాశం ఉన్నా, ఎంత కష్టపడి ఎన్ని నిధులు తెచ్చినా కూడా అది బీజేపీ చేసిన అభివృద్ధిగా, బండి సంజయ్ కుమార్ గారు చేసిన అభివృద్ధిగా మనకు పేరు దక్కదు. కాబట్టి తప్పకుండా మెజారిటీ స్థానాలు సింహభాగం బీజేపీ గెలవాలని ఒక కృత నిశ్చయంతో ఆయన దృష్టిని పెట్టుకొని సీరియస్గా రకరకాల స్థాయిలలో మండల అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరితో కూడా మాట్లాడి వారి గెలుపు కోసం నాది బాధ్యత, నేను పార్లమెంట్ సభ్యుడిగా గెలవడానికి బయటకు చెప్పడానికి వీల్లేదు, మనల్ని గెలిపించడానికి మన రాజకీయంగా ఓటర్లు కావాలన్నా, లేకపోతే నువ్వు నీ ఖర్చులకు అంటే రకరకాల యాంగిళ్లలో ఎట్టి పరిస్థితుల్లో మనం బీజేపీ కార్యకర్తలు గెలవాలి. కాబట్టి నా సర్వశక్తిని వండుతా, నీకు సంపూర్ణంగా ఆర్థిక ఆర్థిక సహాయ సహకారం అందిస్తా అని చెప్పింది. అంతకంటే భరోసా ఏ కాంగ్రెస్ వాడు కానీ, ఏ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కానీ, ఏ కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ, లేకపోతే టీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ, మాజీ ఎమ్మెల్యే కానీ ఇస్తలేడు. ఇవాళ మనకు ఆయనే ఇన్ఛార్జ్గా భావించాలి. ఈ నియోజకవర్గంలో, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో, కరీంనగర్ సిరిసిల్ల జిల్లాలో ఏడు నియోజకవర్గాల స్థాయిలో తనదైన ముద్ర వేసుకోవడానికి, భవిష్యత్తు బంగారు బాటలు వేయడానికి, అన్ని గ్రామాలలో భారతీయ జనతా పార్టీని పునరుత్తేజం చేయడానికి, గతంలో ఒకసారి వెలిగింది, రేపు మళ్ళీ ఒకసారి వెలిగితే ఇంకా ఆరిపోకుండా దీన్ని తీర్చిదిద్దడానికి కావాల్సినటువంటి ఒక రూట్ మ్యాప్ను బండి సంజయ్ కుమార్ గారు వేసుకున్నారు. కాబట్టి వారు చెప్పినటువంటి మార్గదర్శనంలో, వారి వెలుగులో, వారు చూపెట్టిన బాటలో మనం ముందుకు నడవాలంటే ఇక్కడ ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా పోలీస్ స్టేషన్ అయినా, ఎంఆర్ ఆఫీసులో అయినా స్థానికంగా కోహెడ నుంచి తక్కువ వస్తాయి ఫిర్యాదులు, ఎక్కువ మరి వెంకనే పరిష్కారం చేస్తారు కావచ్చు, లేకపోతే కొంతమంది ఎంపీటీసీలు సర్పంచ్లు పరిష్కారం చేసుకుంటారు కావచ్చు. ఏదన్నా పెద్ద సమస్య ఉంటే మన స్థాయిలో పరిష్కారం కాకపోతే మన మంత్రి గారు సమస్య పరిష్కారం చేయడానికి ఉన్నారు. మనం కూడా కొన్ని కొంత మనం ఖాళీ చేస్తే ఎవడన్నా పలుకుబడి ఉన్నోడు వచ్చన్న ఈ స్థానం మరి భర్తీ చేసి గెలుస్తాడు కావచ్చు. కాబట్టి ఒక మంచి అవకాశం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇరవై ఐదు శాతం ఓట్లు, నూటికి ఇరవై ఐదు శాతం ఓట్లు బీజేపీకి ఆటోమేటిక్గా పడే అవకాశం ఉంది. ఆయన బొంబాయిలో ఉండని, భీవండిలో ఉండని, దుబాయ్లో ఉండని, అమెరికాలో ఉండి కూడా ఓటు కోసం వచ్చిపోయేటువంటి బీజేపీ అభిమానులు ఇవాళ తెలంగాణ మన కరీంనగర్ పార్లమెంట్లో నిర్మాణమైనారు. నూటికి ఇరవై ఐదు శాతం ఓట్లు సహజంగా.
సభ్యులు, మన హుస్నాబాద్ నియోజకవర్గ నాయకులైనటువంటి కోమటిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారికి, నేటి సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు రమేష్ గారికి, వేదిక మీద ఉన్న వేదిక ముందున్న ప్రతి కార్యకర్తకు పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్న ఉద్దేశం మీ అందరికీ తెలుసు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశం అనేది ఇది మనమేదో ఒక కోహెడ మండలంలో పెట్టుకుంటున్నటువంటి సమావేశం కాదు. ఇది రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. దానిలో భాగంగా కరీంనగర్ పార్లమెంట్లో ముఖ్యంగా మన కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు మన పార్లమెంటు పరిధిలో అత్యధిక ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ కావచ్చు, లేకపోతే సర్పంచ్లు కావచ్చు, ఉప సర్పంచ్, ప్రతి ఎన్నికలు ఏ ఎన్నికలైనా కూడా కరీంనగర్ పార్లమెంటు తెలంగాణలో నెంబర్ వన్గా ఉండాలనేది మన బండి సంజయ్ గారి లక్ష్యంతో మొన్న ఈ మధ్యనే తన పార్లమెంట్కి వెళ్ళిపోతున్నారనే ఉద్దేశంగా మాజీ అధ్యక్షులు, ప్రస్తుత మండల పార్టీ అధ్యక్షులతో ఒక ప్రత్యేక సమావేశం రాజశ్రీ గార్డెన్ కరీంనగర్లో ఏర్పాటు చేసి అక్కడ దిశ దశ మనకు చూపెట్టడం జరిగింది. అక్కడ తను చెప్పినటువంటి ముచ్చట్లు ప్రతి మండలంలో సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రతి బూత్ అధ్యక్షుడిని ఆ గ్రామంలో ఉన్నటువంటి మండల స్థాయి, జిల్లా స్థాయి, ఇంకా రేపు రాబోయే రోజులలో ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ఆశావాదులందరినీ కూడా కూర్చోబెట్టి తన మాటగా ఈ సమావేశంలో తన మాట్లాడింది చెప్పమని చెప్పని ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దేనికోసం మనం ఒట్టిగానే ఏదో క్యాజువల్గా మీటింగ్ ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశం కాదు. మనం ఇరవై ఏడు గ్రామాలలో అంటే ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి కాన్స్టిట్యున్సీ వారిగా మన మన కాన్స్టిట్యున్సీలో కూడా ఎనిమిది మండలాలలో ఆయన బలంగా ఒక మూడు నాలుగు మండలాలు ఏ గ్రేడ్లో పెట్టుకున్నాడు. ఆ ఏ గ్రేడ్లో పెట్టుకున్నటువంటి మండలాల్లో కోహెడ కూడా ఉంది. ఎందుకంటే అక్కడ రాజశ్రీ గార్డెన్లో తను చెప్పిండు. అంటే మన కాన్స్టిట్యున్సీలో ఎనిమిది మండలాలలో నాలుగు ఏ గ్రేడ్లో పెట్టుకుంటే ఆ ఏ గ్రేడ్లో మన కోహెడ మండలం కూడా ఉంది. ఎందుకు ఉంది అంటే మనం తొంభై ఒక్క మందిని క్రియాశీల సభ్యత్వం చేసినాం. ఎందుకంటే ఎక్కడ వేయలే, ఏ మండలంలో కూడా వేయలే. మనం వందకు పైన వేయాలి సభ్యత్వం లక్ష్యం పెడితే అరవై రెండు మంది అరవై మూడు మంది వందకు పైన క్రియాశీల సభ్యత్వం చేశారు. యాభై వేసేయాలని మళ్ళీ పార్టీ యాభై ఇచ్చినా మీకు క్రియాశీల ఇస్తున్నామని చెప్తే మళ్ళీ ఒక ముప్పై మంది ఇరవై మంది చేసారు. మళ్ళీ ఇరవై ఐదు చేస్తే కూడా ఇస్తామని చెప్పని చివరి అంటే దాన్ని కూడా పది పదిహేను మంది చేసి మొత్తం తొంభై ఒక్క మంది మనం కోహెడ మండలంలో క్రియాశీల సభ్యత్వం పొందినాం. ఆ తొంభై ఒక్క మంది అంటే ఆషామాషి కాదు. తొంభై ఒక్క మందితో పాటుగా పదకొండు వేల సాధారణ సభ్యత్వం కోహెడ మండలంలో మనం చేసినాం. అంటే ఒకరి ఫోన్ గుర్తుగానే మనకు సభ్యత్వం చేస్తాం ఈ మాట ఇతర మనం చేసిందంతా ఆన్లైన్ సభ్యత్వం. ఆన్లైన్ ప్రకారంగా మనం పదకొండు వేల చిల్లర క్రియ సాధారణ సభ్యత్వం చేసినటువంటి మండలం మన కోహెడ మండలం. అలాగే గతంలో రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో హేమాహేములు కోహెడ మండలంలో ఉన్నా మనం ఐదు వందల మెజార్టీ అంటే పదివేల ఐదు వందల ఓట్లు కోహెడ మండలం నుంచి బండి సంజయ్ గారికి మనం వేయించినాం. మన తర్వాత మళ్ళీ పదివేలు చిగురుమామిడి మండలంలో వేయించారు ఆ రెండు వేల పంతొమ్మిదిలో. మన మండలం తర్వాత ఒక చిగురుమాడే ఉంది, అది ఐదు వేల మెజార్టీ ఇచ్చింది. కాకపోతే ఓట్ల పరంగా చూస్తే మనకి పదివేల ఐదు వందలు, వాళ్ళు పదివేల ఓట్లు అంటే పదివేల ఐదు వందలు ఇచ్చిన మండలం. మొన్న రెండు వేల ఇరవై నాలుగు చూసుకుంటే మనకు స్ట్రాంగ్గా లేదు పార్టీ. అప్పటికి కూడా మనం నలభై రెండు మంది వార్డు మెంబర్లు మన భారతీయ జనతా పార్టీ కోహెడ మండలంలో గెలిచినాం. ఐదు ఉప సర్పంచులు మనకు అంటే వాళ్ళు రకరకాల విధాలుగా ఉప సర్పంచులు అయినా మన పార్టీ జెండా మోసిన వాళ్ళు శనిగరం కావచ్చు, సముద్రాలు కావచ్చు, వెంకటేశ్వరపల్లి కావచ్చు, తీగలగుండపల్లి కావచ్చు, పోరడిపల్లి పాపం చాలా భారీ ఎత్తున మనం మధు గారు కూడా పోరడిపల్లి కాడ చేరి ఆయన కూడా ఉప సర్పంచ్గా మనకు ఐదు గ్రామాల నుంచి ప్రాతినిధ్యం మన భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ఒక సర్పంచ్ తీగలగుండపల్లికి వచ్చింది. కోహెడ ఎంపీటీసీ మూడు గ్రామాల పరిధి ఉన్నటువంటి కోహెడ ఎంపీటీసీ మనం గెలిచినాం. వింజపల్లి మూడు గ్రామాలకు సంబంధించిన ఎంపీటీసీ గెలిచినాం. ఒకటే ఓటుతో కూరల ఎంపీటీసీ ఓడిపోయినాం. ముప్పై ఓట్లతో వరకోలు ఎంపీటీసీ ఓడిపోయినాం. ఎనభై ఓట్ల తేడాలో శరీరం ఎంపీటీసీ ఓడిపోయినాం. శరీరంలో కూడా హేమాయలు ఉండగా కూడా ఎస్సీ రిజర్వేషన్ వస్తే మనం ఎనభై ఓట్ల తేడాతో మాత్రమే మనం ఓడిపోయాం. అంటే ఇంత స్ట్రాంగ్ లెక్కలు పార్లమెంట్లో ఉంది కాబట్టి కోహెడ మండలం ఏ రోజులో పెట్టింది.
ఇది క్షుణ్ణంగా అక్కడ చెప్పిండు. ఇంత మనం కార్యకర్తలందరూ కష్టపడి తొంభై ఒక్క మంది క్రియాశీల సభ్యత్వం పొంది ఈరోజు మనం ప్రతి మీటింగ్ కూడా అన్ని మండలాల్లో కంటే మన మండలంలో హైయెస్ట్ గా మన కార్యకర్తలు పాల్గొని సక్సెస్ఫుల్ గా చేస్తున్న ఈ సందర్భంలో మనం చెప్పి ప్రతి ఒక్క ఊళ్ళే వాస్తవం ఇంతకుముందు దావశేఖర్ చెప్పిండు, ఎస్సీలలో మనం చాలా తక్కువ ఉన్నాం, వీక్ ఉన్నాం. మా కోడలు కూడా ఎస్సీ రిజర్వేషన్ అంటే ఎవరు పెట్టాలో అర్థం కాదు. ఒక తలాంటి సుధాకరే ఉన్నాడు మాకు, ఇంకెవరు లేరు. వాస్తవం ఇది ఒక్కొక్కరు అప్పది అంటే డైవర్ట్ రాజకీయాలలో మనకి ఎస్సీలు ఎక్కువ లేకపోయారు. గొడ్డమిట్ట కాడ ఉన్నప్పుడు మన పొన్నాల సార్ ఒకడే ఎస్సీ, గుండెపల్లి కాడ దావశేఖర్ మన దాసరి వెంకటేష్ ఒకడే ఎస్సీ. అంటే ఇక వేరే ఊళ్ళో ఇప్పుడు గోడపల్లి కాడ మధుకర్ ఒకడే ఎస్సీ, అంటే పెద్ద పద్మనాభపల్లి కాడ కూడా ఎస్సీ ఉంది. మన బీసీ ఓసీ అక్కడ కూడా దొరకబడే పరిస్థితి ఉంది. అంటే కొన్ని గ్రామాలలో మనం అట్లున్నాం, కొన్ని గ్రామాలలో ఇట్లున్నాం. ఏది ఏమైనప్పటికీ భారతీయ జనతా పార్టీ తరఫున సంజయ్ అన్న గారు అందరు ఎవరైతే నిలబడతా అనుకుంటున్నారో, కోహడే ఉందనుకో పది మంది నిలబడతామని మేము ముందుకు వస్తే ఆ పది మంది పేర్లు ఎందుకు పంపమని అంటున్నారంటే ఎవరైతే ఇక్కడ గెలిచే పరిస్థితి ఉండదో సర్వే చేస్తాడా సంజయ్ అన్న గారి సర్వే చేసుకొని గెలిచే అభ్యర్థిగా ఇచ్చి ఖచ్చితంగా మన ప్రజాప్రతినిధులు ప్రాతినిధ్యం ఉండాలి, మండల పరిషత్ కైవసం చేసుకోవాలి, మన మండలంలో జడ్పీటీసీ గెలవాలనే లక్ష్యంగా బండి సంజయ్ గారు ఉన్నారు. ఆ దిశగా మనం కార్యముఖులం కావడానికి, మిమ్మల్ని అందరినీ కార్యముఖులుగా చేయడానికి ప్రతి గ్రామంలో ఇప్పుడు చాలా మంది అంటారు, అరే మీకు ఎక్కడ బీజేపీ వాళ్ళకి ఎక్కడ ఉన్నారా అభ్యర్థులు అని నాతోనే వాదించుకుంటారు. బయట రోడ్డు మీద కూర్చున్నాడు, ఎక్కడ నాలుగైదు ఊళ్ళలో మీకు బీజేపీ అభ్యర్థులు ఉన్నారు అంటారు. పుట్టగానే ఎవడు నడవడు. పుట్టి అది ఫస్ట్ ఏమంటారా, ఆంబాడే సీజన్ ఉంటుంది, నడిచే సీజన్ ఉంటుంది, లేసులకే సీజన్ ఉంటుంది. మనం మనమున్న కార్యకర్తలు కొత్తదన కార్యకర్తలు, వాళ్ళకున్న కార్యకర్తలు పాతదన కార్యకర్తలు. కొత్తదనం రాజకీయాన్ని కోడమండలంలో అందిద్దాం, కొత్తదనం ప్రజాప్రతినిధులను కోహెడ మండల పరిషత్తుకు పంపిద్దాం అనే నినాదంతో ఎవరైతే ఉత్సాహం ఉందో మీ అందరూ మన మండల పార్టీ అధ్యక్షుడికి మీ మీ పేర్లు సాయంత్రం వరకు అయినా ఇవ్వండి. ఈ గ్రామంలో నేను పోటీ చేస్తా, లేకపోతే పోయేటప్పుడు ఇచ్చుకోరు, ఏ ఎస్సీ చేసినా అంటే మేము పోటీ చేస్తాం ఈ గ్రామంలో సర్పంచ్ పోయి లేకపోతే జడ్పీటీసీ ఓడతాం గెలుస్తామని భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి గ్రామంలో పెద్ద పెద్ద హేమ హేమలు.